హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక నిషా ఏడుస్తూ, అత్తయ్య ఎక్కడున్నారు? ఆ చామంతి వల్ల నా జీవితం స్పాయిల్ అయిపోతుందేమోనని టెన్షన్గా ఉంది. ఏంటి నిషా, ఎందుకు ఏడుస్తున్నావు? అయినా పనిదాని గురించి నువ్వెందుకు ఏడుస్తున్నావు? నీ జీవితం ఎందుకు స్పాయిల్ అవుతుంది? నువ్వు ఇంటికి కోడలివి, కోటీశ్వరురాలివి, అర్థమైంది కదా? ఏమో అత్తయ్య, నేను ఈ ఇంటికి కోడలవుతానో లేదో అని టెన్షన్గా అనిపిస్తుంది. ఆ చామంతి నా ప్రేమ్ని బుట్టలో వేసుకుని ఇక పెళ్లి చేసుకుని ఇంటికి వస్తే నా పరిస్థితి ఏంటి అత్తయ్య? ఏంటి నిషా, ఏం మాట్లాడుతున్నావు? అసలు నీకు బుద్ధుందా? అయినా చామంతి గురించి నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు? అయినా దాని గురించి నువ్వెందుకు భయపడుతున్నావు? దాని స్థాయి ఎక్కడా, నీ స్థాయి ఎక్కడా? అది నీ కాళ్ళ కింద పడుండే చెప్పు లాంటిది. అదే అనుకున్నాను అత్తయ్య, అది నా కాళ్ళ కింద చెప్పు లాంటిది అనుకున్నాను. కానీ ఆ చామంతి ఓవర్ కాన్ఫిడెన్స్తో మాట్లాడుతూ నేనే దాని కాళ్ళ కింద చెప్పులు పడుంటున్నానేమోనని అనిపిస్తుంది అత్తయ్య. చూడు నిషా, అసలు కాలేజీలో ఏమైంది? యునానిమస్గా నువ్వే గెలిచావా? అయ్యో అత్తయ్య, నాకు పోటీగా చామంతి వస్తుంది. ఇక కాలేజీకి కూడా ప్రెసిడెంట్ అయ్యేది ఆ చామంతియే, ఆ నమ్మకం నాకుందత్తయ్య. అయ్యో నిషా, తనని బ్లాక్మెయిల్ చేస్తే సరిపోతుంది కదా. అదే కదా భరత్ అనే అబ్బాయిని బ్లాక్మెయిల్ చేశాను, చివరికి తను చావు బతుకుల్లో ఉన్నాడు. ఈ విషయం కాస్త చామంతికి తెలిసింది. భరత్ లాగా ఎవరూ బాధపడకూడదని ప్రెసిడెంట్ అవుతుందంట, నాతో శపథం చేసింది. ఇదంతా రమాదేవి విని నవ్వుతూ, అయ్యో నిషా, దీని గురించి ఇంతలా ఏడుస్తున్నావా? నీకో విషయం చెప్పమంటావా? ఓటు వేసే టైంలో చామంతిని కిడ్నాప్ చేయించి ఒక మూలన పడేస్తే ఇక యునానిమస్గా నువ్వే గెలుస్తావు కదా. ఇక నీ ప్లాన్లో నువ్వుండు, అందరినీ బ్లాక్మెయిల్ చేసి నాకే ఓటేయండి అని చెప్పేసి అప్పుడు వాళ్ళు కూడా తప్పకుండా నీ మాట వింటారు కదా. ఇక చామంతి సంగతి నేను చూసుకుంటాను, అర్థమైంది కదా నిషా? అలాగే అత్తయ్య, మీరు మాట్లాడే మాటలకు నాకు కాస్త ధైర్యం అనిపిస్తుంది. ఇటు ఏమో రోజా కోపంతో, అవునత్తయ్య, మీరు చెప్పేది కూడా నిజమే. ఆ చామంతి కాలేజీకి వెళ్లకుండా ఏదో ఒక ప్రయత్నం చేయాలి, అప్పుడే కదా నా చెల్లె యునానిమస్గా ప్రెసిడెంట్ అవుతుంది. ఇక నిషా బాధపడుతూ, అక్క నా గురించి బాగా ఆలోచిస్తున్నా. ఇక రోజా మనసులో, అయినా నీ గురించి నేనెందుకు ఆలోచిస్తాను, అయినా నాకేం అవసరం? ఆ చామంతి నా చెల్లెలు కాబట్టి అది చదవడం ఇష్టం లేదు. అది పెద్ద లాయర్ అయిన నాన్నను విడిపిస్తే నాకే రిస్క్ కదా. ఏదో ఒకటి చేసైనా సరే చామంతి కాలేజీకి వెళ్ళనీయకుండా చేయాలి అని అనుకుంటుండగా ఇవన్నీ మాటలు చామంతి విని, అక్క చెల్లి బాగుండడం నీకు ఇష్టం లేదా? అంటే చెల్లి చదువుకుంటుందని నువ్వు ఓర్వలేకపోతున్నావా? ప్రతిసారి మాకే కదా అని జాలిపడ్డాను, మా పరిస్థితి రాకూడదని మౌనంగా ఉన్నాను. కానీ మా అక్క నా జీవితాన్ని సర్వనాశనం చేయాలని చూస్తుందా?
అక్క, ప్రతిసారి ఊరుకుంటున్నాను కదా అని నా మీద ఏదో ఒక స్కెచ్ చేస్తున్నావు కదా. ఇప్పుడు చూడు, రమాదేవి అమ్మగారికి నీ ఫోటో పంపుతాను. అప్పుడు అమ్మగారు చూసి నిన్ను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగొడుతుంది. ఇక నా చదువుని ఎలా ఆపుతావో నేను కూడా చూస్తాను అనుకుంటూ రమాదేవి ఇక రోజా పనివేషంలో ఉన్న ఫోటోను పంపించగానే ఇదంతా రమాదేవి చూసి, రోజా నిజం చెప్పు, నువ్వు రాజసంస్థానానికి యువరానేనా? అయ్యో అత్తయ్య, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? రాజసంస్థానానికి యువరాణిని కదా, నా దగ్గర రాజమణిహారం కూడా ఉంది, తెలిసి కూడా ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? నువ్వు నా దగ్గర ఏదో ఒక విషయాన్ని దాస్తున్నావని ఇప్పుడే అర్థమవుతుంది రోజా. అయినా నా మీద ఎందుకంత డౌట్ వచ్చింది అత్తయ్య? నిజం చెప్పు రోజా, అప్పట్లో నువ్వు అందరిళ్లలో పని మనిషిగా పనిచేసేదానివా? అయినా నేనెందుకు అలాంటి పని చేస్తాను అత్తయ్య, చదువుకున్నాను కదా. అయినా నేనెందుకు ఒకరింట్లో పనిచేస్తాను? నేను రాజసంస్థానానికి యువరాణిని అత్తయ్య. ఓహో అవునా రోజా, మరి నువ్వు రాజసంస్థానానికి యువరాణి అయితే మరి పని మనిషి ఫోటో ఏంటి? ఇక రోజా తన ఫోటోను చూసి, అంటే ఇది ఆ చామంతి అయినా పంపించింది, నేను అప్పట్లో పని మనిషిగా పనిచేసే ఫోటో పంపించిందా? అసలు ఆ చామంతి ఏమనుకుంటుంది? ఇంట్లో నుంచి వెళ్ళగొట్టాలని సర్వ ప్రయత్నాలు చేస్తుందా? అప్పుడే కదా నాన్నెక్కడున్నాడో చెప్పాను, మరి ఎప్పుడు ఎందుకు నన్ను ఇలా బ్లాక్మెయిల్ చేస్తుంది? ఎందుకు మా అత్తయ్యకి ఈ ఫోటోను పంపించింది? నా జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావు చామంతి అని రోజా మనసులో అనుకుంటుండగా ఇక రమాదేవి గట్టిగా నవ్వుతూ, అయ్యో రోజా, ఎవరో కావాలనే మాడిఫై చేసి ఇలా పంపవచ్చు. అయినా నీ గురించి నాకు తెలీదా నువ్వు రాజసంస్థానానికి యువరాణి అని? ఎవరో పిచ్చి ఫోటోలు పంపితే నేనెందుకు నమ్ముతాను రోజా? ఇక రోజా మనసులో, అమ్మయ్యా thank God, ఇంకా మా అత్తయ్య నమ్మలేదు. సరే అత్తయ్య, ఇంకోసారి అలాంటి మాటలు మాట్లాడకండి. అలాంటి మాటలు వింటేనే అసహ్యం వేస్తుంది. అయినా పని వాళ్ళని ముట్టుకోవడమే నాకు ఇష్టం లేదు. వాళ్ళు చూడ్డానికి గలీజ్గా కంపరంగా ఉంటారు. ఇక రమాదేవి మనసులో, నేను కూడా అప్పట్లో అందరిళ్లలో పనిచేసేదాన్ని, అంటే ఈ యజమానులు కూడా నన్ను కూడా అలాగే అనుకునేవారా? ఇప్పుడేమో ఈ రోజా నా విలువను తీసేసింది. అయినా నేను అప్పట్లో పని మనిషిని, ఇప్పుడు యువరాణిని కదా. ఇటు ఏమో రోజా మనసులో, అమ్మో ఇంకా నయం మా అత్తయ్య నమ్మలేదు నేను పని మనిషినని. ఇటు ఏమో చామంతి నవ్వుతూ ఇక రోజా దగ్గరికి వచ్చి, అక్క ట్విస్ట్ ఎలా ఉంది? నువ్వు కూడా అప్పట్లో పని మనిషిగా పనిచేసావు కదక్క. ఈ ఫోటోను మరి మీ అత్తయ్యకు పంపాను, కానీ అమ్మగారు నమ్మలేదు. జస్ట్ మిస్లో తప్పించుకున్నావక్క. ఇంకోసారి నా చదువు జోలికి వచ్చినా, చదువు ఆపాలని చూసినా ఏం చేస్తానో నాకే తెలీదు. నెక్స్ట్ టైం మన ఫ్యామిలీ ఫోటోను పంపుతాను.
ఆ తర్వాత ఏం జరుగుతుందో ఒకసారి ఆలోచించక్క. ఇక రోజా కోపంతో, ఏంటి ప్రతిసారి నా జోలికి ఎందుకు వస్తున్నావే? నా బ్రతుకు నేను బ్రతుకుతున్నాను, అయినా ఈ ఇంటికి రావడం ఏంటి, తిష్ట వేయడం ఏంటి? మీకు ఏ ఇల్లు దొరికినట్టుగా ఈ ఇల్లే దొరికిందా? అవునక్క, మాకు ఈ ఇల్లే దొరికింది. వెళ్ళాలనుకుంటే నువ్వే వెళ్ళేసేయ్, అయినా మేమెందుకు వెళ్తాం? అయినా నీలాంటి రాక్షసులు ఇక్కడ ఉండకూడదు, పాతాళ లోకంలో ఉండాలి. చూడవే, ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువ మాట్లాడుతున్నావు, నాతో పెట్టుకుంటున్నావు. ఏం జరుగుతుందో ముందు ముందు చూస్తావు. ఏంటక్కా బ్లాక్మెయిల్ చేస్తున్నావా? సరే, నీకు నచ్చినట్టు చేయి, నేను కూడా ఏం చేయాలో నాకు బాగా తెలుసు. ఇంతలో ప్రేమ్ సంతోషంతో ఇక చామంతి దగ్గరికి వచ్చి, చామ్, నువ్వు ఎలాగైనా తప్పకుండా ప్రెసిడెంట్ కావాలి, అప్పుడే కదా స్టూడెంట్స్కి కూడా కాస్త ధైర్యంగా ఉంటుంది. అవును చిన్నబాబు, నువ్వు చెప్పేది కూడా నిజమే. తప్పకుండా గెలుస్తాను బాబు, గెలవాల్సిన అవసరం నాకుంది. ఎవరు ఏ కుట్రలు పన్నకుండా ఉంటే నేను తప్పకుండా ప్రెసిడెంట్ అవుతాను. చూడు చామ్, నీకు తోడుగా నేనున్నాను. నిన్ను దాటి వెళ్ళాలంటే ముందు నన్ను దాటి వెళ్ళాలి. ఎవరు అడ్డొస్తారో నేను కూడా చూసుకుంటాను చామ్. నువ్వేం టెన్షన్ పడకు చామ్, నీకు తోడుగా ఆ దేవుడున్నాడు. తప్పకుండా దేవుడు నిన్ను ముందుకు నడిపిస్తాడు, ఆ నమ్మకం నాకుంది. నీ చేతుల మీదుగా ఆ కృష్ణునికి మాల వేచాం అని ప్రేమ్ అనగానే ఇక చామ్ వేస్తుండగా ఇంతలో చామ్ కాలు జారిపోవడంతో ఇక ప్రేమ్ పట్టుకుంటుండగా ఇదంతా రమాదేవి చూస్తుండగానే ఇక పూలమాల ఇద్దరి మీద పడడంతో ఇక రోజా చూసి తట్టుకోలేకపోతుంది. ఇక రమాదేవి కోపంతో, రే ప్రేమ్, ఇక్కడ ఏం జరుగుతుందిరా? అంటే మాకు తెలియకుండా ఇద్దరు సరసలాడుతున్నారా? ఏంటమ్మా ఏం మాట్లాడుతున్నావు? తను కాలు జారి కింద పడితే పట్టుకున్నాను అంతే. ఏంట్రా నా చెవులో పువ్వు పెడుతున్నావా? చూస్తుంటే మీ ఇద్దరి బాగోతాలు అలా కనిపించట్లేదు కదా. ఇంకా నువ్వు ఆ పనిదాన్ని మర్చిపోలేదా? ఎన్నిసార్లు చెప్పాన్రా దాంతో మాట్లాడితే నా ప్రాణాలు తీసుకుంటానని, కానీ నా మాటకు విలువ లేకుండా ప్రతిసారి ఆ చామంతితో మాట్లాడుతున్నావు కదరా. అంటే అది అమ్మా, కాలేజీలో ప్రెసిడెంట్ అవ్వాలని కోరుకుంటున్నాను అంతే. అయినా పనిదాని గురించి నువ్వెందుకు కోరుకుంటావురా? నీ కాబోయే భార్య అయిన నిషా ప్రెసిడెంట్ అవ్వాలని కోరుకో. చామంతి, వాడికంటే బుద్ధి లేదు, మరి నీకు కూడా బుద్ధి లేదా? అయినా నా కొడుకుతో తిరగద్దని మాట్లాడద్దని ఎన్నిసార్లు చెప్పాలి? ఎన్నిసార్లు చెంపలు పలగొట్టినా నా మాట వినకుండా నా కొడుకుతో ఎందుకు మాట్లాడుతున్నావు? అంటే ఈ ఆస్తిని సొంతం చేసుకోవడానికి నా కొడుకును వలలో వేసుకొని పెళ్లి చేసుకోవాలని చూస్తున్నావా? నీ బుద్ధులు నా దగ్గర ప్రదర్శించకు, అర్థమైందా? ఇంకోసారి నా కొడుకు జోలికి వచ్చినా, నా కొడుకుతో మాట్లాడినా ఏం చేస్తానో తెలీదు. నీ చదువును లేకుండా చేసేస్తాను. ఇది విని చామంతి కోపంతో, ఏంటమ్మగారు, అయినా నేనేం తప్పు చేశాను? కాలేజీకి ప్రెసిడెంట్ అవ్వాలని అందరూ కోరుకుంటున్నారు. ఈ విషయం ప్రేమ్ బాబు గారు చెప్పారు అంతే, మా ఇద్దరి మధ్య ఏం లేదు. ఏంటే నోరులేస్తుంది?
తప్పు లేకపోతే నేనెందుకు పడతానమ్మగారు? ఇంకోసారి ఎదురు తిరిగావనుకో చెంప పళ్ళు రాలగొడతాను. రే ప్రేమ్ పదరా, ఎన్నిసార్లు చెప్పినా నీకు కూడా బుద్ధి రాదురా అనుకుంటూ రమాదేవి ఇక ప్రేమ్ని తీసుకెళ్తుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.